ఈ మోడలింగ్ ఫీల్డ్లో కూడా కమిట్మెంట్ అనేది ఉంటుందా?
ఏ దేంట్లో ఉండదండి. ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది కమిట్మెంట్ అనేది. <chuckles>
సో మీరు ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు మీరు ఫేస్ చేశారా ఎప్పుడన్నా?
చేశానండి. చాలా చేశాను. బట్ అంతే. కమ్ ఓవర్.
అంటే ఏ విధ వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారు అసలు కమిట్మెంట్ అనేది? మెసేజ్ పెడతారా, లేకపోతే చూపులతోనా, లేకపోతే డైరెక్ట్ అడుగుతారా, ఎట్లా?
లేదండి. కొన్ని ప్లేసెస్‌లో అయితే లైక్ ఆఫీసెస్‌లో మీటింగ్ అవుతాం ఆహ్, మీట్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి సో, వాళ్ళు ఒక్కొక్క కొంతమంది డైరెక్ట్‌గా అడిగేస్తారు. కొంతమంది చాట్‌లో అడుగుతారు.
మ్మ్.
క- అంటే కొంతమంది మొహమాటంగా అడుగుతారు కాబట్టి ఇండైరెక్ట్‌గా గూడా అరుగు- అడుగుతారు. <smacks lips> అంటే కొంచెం దగ్గర అవ్- అవ్వడం గానీ ఆర్ ఎల్స్ దగ్గర అవుతూ అవుతూ ఫ్లోలో అలా <smacks lips> అడిగేయడం గానీ ఇట్లా. ఇట్లా జరు- చ- జరుగుతూ ఉంటాయి.
మీకు ఇప్పటివరకు ఎంతమంది అడిగారు కమిట్మెంట్?
ఎళ్ళిన ప్రతి చోట అడిగారండి.
అంటే మినిమం
చెప్పలేను. ఒక్- ఆహ్, ఒక ఫైవ్ టు సిక్స్ టెన్ వరకు.
సరే, అట్లా అడిగినప్పుడు ఏమనిపించేది?
ఎందుకురా బాబు కమిట్మెంట్ లేకపోతే ఇయ్యరా ఛాన్స్‌లు అనిపిస్తది. <chuckles>
అంటే కమిట్మెంట్ అంటే ఎట్లా, ప్రొడ్యూసర్లు అడుగుతారా, యాక్టర్లు అడుగుతారా, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న అసిస్టెంట్స్ అడుగుతారా?
లేదండి. ప్రొడ్యూసర్స్‌కి, డైరెక్టర్స్‌కి సంబంధం ఉండదసలా.
మ్మ్.
అంటే వాళ్ళ ద- వాళ్ళ దాకా కూడా ఎళ్ళనివ్వరు వీళ్ళు.
మ్మ్.
సో, మిడిల్ కాస్టింగ్ గాని ఆర్ ఎల్స్ కో డైరెక్టర్స్ గాని, లైక్ మేనేజర్స్ గాని వీళ్ళు అక్కడి వరకు వెళ్ళనివ్వరు ఫస్ట్.
మ్మ్హ్మ్.
ఫస్ట్ మనం ఇక్కడ ఇస్తేనే అక్కడికి అక్కడి వరకు రీచ్ అవ్వడానికుంటుంది.
మీకు five to six members commitment అడిగారన్నారు కదా, సో డైరెక్ట్ అడిగారా మీకు?
లేదు. చెప్పాను కదా! కొంతమంది ఒక టూ త్రీ మెంబర్స్ ఏమో డైరెక్ట్‌గా అడిగేసారు. ఆఫీస్‌లోనే అడిగారు. కొంతమంది ఏమో పర్లేదు క్లోజ్‌గా ఉందాము, మంచిగా ఉండే చాలు అని జెప్పేసి అంటూనే ఇంకా <smacks lips> జనరల్‌గా డైలీ మాట్లాడతాం కాబట్టి డైలీ కూడా కాదు లైక్ వర్క్ ఉంది అని చెప్పడం గానీ ఆర్ ఎల్స్ ఫోటో షూట్ చేయాలి, టెస్ట్ కట్ చేయాలి, ఇట్లా <smacks lips> చేయాలి అని జెప్పి ఆఫీస్‌కి పిలుస్తూ ఉంటారు కదా!
మ్మ్.
సో, బాండింగ్ అనేది ఫ్రెండ్లీ బాండింగే ఉంటుంది. అది మేము అనుకుంటాం. వాళ్ళు అనుకోరు కదా! సో, అపోజిట్ పర్సన్ వాళ్ళెలా ఉంటారో మనకేం తెలుసు.
సో వాళ్ళకి మీరు రిప్లై కమిట్మెంట్ అడిగిన వాళ్ళకి?
అంతే అండి. నేను సింపుల్‌గా చెప్తా ఆన్సర్. నో అని కూడా చెప్పను. నాకైతే ఇష్టం లేదు.
ఓకే.
ఆహ్, సో, చె- ఇవ్వ- ఇవ్వ- ఇవ్వలేను అనే చెప్తాను. ఇవ్వలేనండి. ఇంకా మే- ఏమన్నా క్లీన్ ప్రాజెక్ట్స్ ఉంటే మాత్రం చెప్పండి. సో, దీనికైతే నేను ఇంట్రె- ఇంట్రెస్టెడ్ లేను.
ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది కమిట్మెంట్స్ అడుగుతున్నారు కదా, ఇప్పుడు క్లీన్ ప్రాజెక్ట్స్ లేవు, హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఇస్తేనే నీకు మంచి ఛాన్స్ ఇస్తాము అంటారు. ఇప్పుడు నువ్వు వెళ్ళిన ప్రతి ప్లేస్లో అదే ఫేస్ చేయాలి, కమిట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇండస్ట్రీ వదిలేస్తావా?
లేదండి. ఇండస్ట్రీని వదిలేయడం, వదిలేయకపోవడం అది సెకండరీ. సో, ఎంతవరకు ట్రై జేయాలో అంతవరకు ట్రై చేస్తాను. సో, వచ్చే ప్రాజెక్ట్స్ చేసుకుంటూ ఎళ్తాను. సో, ప్రతి ఒక్క దాంట్లో కమిట్మెంట్ కంపల్సరీ ఇ- ఇవ్వాలి అని చెప్పేసి అలా ఏం లేదు అని నేను అనుకుంటున్నాను. మేబీ నైంటీ పర్సెంట్ ఉండొచ్చేమో ఇండస్ట్రీలో ఇవ్వాలి కంపల్సరీ ఇవ్వాలి అని. సో, ఆ టెన్ పర్సెంట్ కోసం హోప్స్ అంతే.
ప్రతి ఒక్కరి లైఫ్లో మోసాలు అనేది జరుగుతుంది. కొంతమంది ఫ్యామిలీ విషయంలో, కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది లవ్ విషయంలో. సో మీరు ఏ విషయంలో మోసపోయారు?
లవ్ రిలేషన్‌షిప్స్‌లో కన్నా నేను ఎక్కువ ఫ్రెండ్‌షిప్‌లోనే చాలా మోసపోయేదాన్నండి. ఫ్రెండ్‌షిప్ అసలా <smacks lips> అంటే లైక్ నాకు చాలా ఫ్రెండ్ సర్కిల్ చాలా తక్కువ.
హ్మ్.
ఎందుకంటే నేను ఈవెన్ కాలేజ్ డేస్‌లో కూడా నేను కాలేజ్‌లో చదివినప్పుడు కూడా నేను ఎక్కువ కాలేజ్‌కెళ్తుండే కాదు.
హ్మ్.
సో, ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటుండే కాదు. సో, అప్పటి నుంచే అంటే నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే నేను నా షూటింగ్స్ అనేవి స్టార్ట్ చేసేసాను.
హ్మ్.
సో, దాని ప్రకారంగా నాకు ఫ్రెండ్స్ ఎవరు లేకుండే. టెన్త్‌లో ఎయిత్, నైన్త్, టెన్త్‌లో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండే అనమాట.
హ్మ్.
చాలా, చాలా నమ్మాను తనని.
అమ్మాయా?
ఎంత అంటే అమ్మాయే అండి.
అబ్బాయా?
అమ్మాయే, అబ్బాయిలు కాదు. అబ్బాయిలు ఆబ్వియస్‌లీ మన అందరికీ తెలిసిందే. ఒక్కసారి ఫ్రెండ్‌షిప్‌లో కమిట్ అయ్యామంటే జాన్ ఇచ్చేంత వరకు ఆళ్ళసలు వదలరు.
లవ్‌లో కమిట్ అయితే జాన్ తీసే వరకు ఉండరు.
ఆ! <laughs>
ఓకే. సో ఎలా మోసం చేసింది అమ్మాయి?
అమ్మో! తీసేటోళ్ళు కూడా ఉన్నారండి లవ్‌లో అయితే. అమ్మో! వద్దు అందుకే అసల ఎక్కువ.
తను ఏం మోసం చేసింది మీకు మీ ఫ్రెండ్?
అంటే లైక్ అమ్మాయిలకి అంటే ప్రతి ఒక్క అమ్మాయి అలా ఉంటుందని నేననను. బట్ నాకు జరిగిన దాంట్లో అయితే ఏంటంటే, అరే! అమ్మాయి బావుంది. అమ్మాయి హైట్ ఉంది. ఇప్పుడు తన పక్కన నేను నడుస్తే నన్ను చూడరు. నిన్నే చూస్తారు. అసలు అవెందుకు ఆ జెలస్ ఫీలింగ్స్ ఎందుకు అని నేను అనుకుంటా. ఆ జెలస్ ఫీలింగ్స్ వల్లనే ఒక ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్‌షిప్స్ అనేవి బ్రేక్ అవుతాయని నేను అనుకుంటా.
సో ఇప్పుడు ఫ్రెండ్షిప్ కంటిన్యూ ఉందా, బ్రేక్ అయిపోయింది?
లేదండి. బ్రేక్ అంటే ఏదో okay, okay. Hi, bye. Work ఉంటే వర్క్ జెప్పడము, లేకపోతే ఏమైనా హెల్ప్ కావాలి అంటే హెల్ప్ మ అంతే.
సో లవ్ మీద మీ ఒపీనియన్?
ఇంకా లవ్ మీద ఒపీనియన్ చెప్పాలి అంటే, ఒక గ్రేట్ ఫీలింగ్ అని నేను అనుకుంటాను. అంటే డిపెండ్స్ అనమాట. కొంతమందికి లవ్ అంటే చిరాగ్గా ఉంటుంది. కొంతమందికి అసలు నచ్చదు. కొంతమంది ఏమో మంచి లవ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో, నా విషయానికొస్తే హ్మ్, లవ్ అనేది నాకు సెట్ కాదనిపిస్తది.
సో లవ్లో మైనస్ కూడా ఉంటుంది. మైనస్
మైనస్సా? చాలా మైనస్‌లున్నాయండి బాబు లవ్‌లో. చాలా పెద్ద తలకాయ నొప్పులు. ఆహ్, పొ పొద్దున్న లేవంగానే బేబీ అని మెసేజ్ పెట్టాలి. ఆ! మళ్ళీ దాని తర్వాత ఏం చేస్తున్నావు బేబీ అని పెట్టాలి. అవన్నీ తలకాయ నొప్పులు అవసరమా? రాత్రిళ్ళు గంటలు గంటలు ఫోన్ మాట్లాడుకుంటే ఏం చేసుకుంటాం అంతసేపు? నిద్రుండదు, ఏముండదు, హెల్త్ కాన్షియస్ ఉండదు. వద్దులేండి. దాంతోనే అయితే చాలా మైనసెస్ ఉన్నాయి.
ఇప్పటివరకు ఎంతమంది బాయ్స్ జీవితం నాశనం చేశారు మీరు?
అరే రామా!
ఆ? అంటే ఇంత అందంగా ఉన్నారు కదా,
అది. అది నా డిపెండెడ్ అది డిపెండెడ్ ఇంకా నాకు సంబంధం లేని మ్యాటర్ అది.
ఎన్ని ప్రపోజల్ రిజెక్ట్ చేసారు మీరు?
రిజెక్ట్ చేయడం అయితే చాలానే రిజెక్ట్ చేశాను.
అవునా, ఎందుకు నచ్చలేదా?
ఎందుకో నచ్చదండి. చెప్పాను కదా! లవ్ అనేది సెట్ కాదు.
అంటే డబ్బులు ఉండాలా?
అయ్యో! అలా ఏం కాదు. నాకు నచ్చదు.
అంటే మీరు హైట్ ఉన్నారు కాబట్టి six feet height, six pack body అలాంటి బాయ్.
ఇదేదో బావుంది. నిజం అసల. నా అంత హైట్ వాళ్ళు చాలా రేర్ అన్నమాట ప్రపోజ్ చేయడం. అంటే నాకన్నా ఒక ఇంచ్ తక్కువగా ఉన్నవాళ్ళు, నా కొంచెం సేమ్ ఈక్వల్‌గా ఉన్న వాళ్ళు ప్రపోజ్ చేయడమే తప్ప, నాకన్నా హైట్‌గా ఉన్నవాడు ప్రపోజ్ చేస్తే చూద్దాం.
మీ ఇన్‌స్పిరేషన్ ఎవరు?
నా ఇన్‌స్పిరేషన్ అంటే లైక్ దేంట్లో?
ఇండస్ట్రీలో.
ఇండస్ట్రీలోనా? ఇండస్ట్రీలో అయితే సాయి పల్లవి గారు. అసలు ఆయన ఆవిడ డాన్స్‌కే నేను ఫస్ట్ ఫిదా. ఎందుకంటే నేను కూడా ఒక డాన్సరే కాబట్టి.
హ్మ్.
సో, ఆవిడ డాన్స్‌కి అసలు ఆవిడ డాన్స్ అంతా అందలేమనిపిస్తది. అంత ఎనర్జిటిక్ ఆవిడ.
కలిసారా ఎప్పుడైనా సాయి పల్లవి?
లేదండి. ఎప్పుడెప్పుడు కలవాలా అని వెయిట్ చేస్తూ ఉంటా.
చాలామంది మీ కామెంట్ బాక్స్‌లో కూడా సాయి పల్లవి లెక్క ఉన్నావు చూడ్డానికి అన్నారు. అందుకని సాయి పల్లవిని ఇష్టపడుతున్నారా?
అయ్యో! అస్సల అలా కాదు. ఎక్కడండి కామెంట్ బాక్స్‌లో?
చూసాను నేను కామెంట్స్. మీరు చదువుతారా కామెంట్స్ అసలు?
అంటే చాలా రేర్. తక్కువ చదువుతా.
హ్మ్.
హ్మ్. వస్తూ ఉంటాయి కాబట్టి అందులో నుంచి ఓన్లీ పైన నోటిఫికేషన్స్‌లో ఉన్నవి మాత్రమే చదువుతా కామెంట్స్.
ఫ్యూచర్‌లో లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
Depends.
Depends.
<laughs> Question mark.
Question mark. అంటే లవ్ ఎలాగో ఇష్టం లేదన్నారు కదా! Hundred percent
ఇష్టం లేదని కాదు.
హ్మ్.
టైమ్ వేస్ట్ అనిపిస్తది.
ఓకే.
ఇష్టం లేదని నేను చెప్పను. మేబీ ఫ్యూచర్‌లో తెలీదు. చె
సో, మీ ఇన్‌స్పిరేషన్ సాయి పల్లవి కాబట్టి సాయి పల్లవిది ఏదైనా ఒక డైలాగ్.
సాయి పల్లవి గారి డైలాగ్.
'ఫిదా' మూవీలో చాలా ఫేమస్ ఉంది కదా! ఒక డైలాగ్.
ఏమ్రా బాడుకోవ్ నకరాలు చేస్తున్నావా? బొక్కలిరగ్గొడతా.
వామ్మో!
<chuckles>
ఇప్పటివరకు ఎంతమంది బొక్కలు ఇరగొట్టారు?
<laughs> లేదండి. ఎవరిని
చిన్నప్పుడు లవ్ స్టోరీలు ఏమైనా ఉన్నాయా? First class, second class, fifth class,
ఫ ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ కాదు. ఆహ్, టెన్త్ టెన్త్‌లో.
tenth. అప్పుడు తెలుసా లవ్ అనేది?
అసలు లవ్‌కి అర్థమే తెలీదండి. ఏదో అట్రాక్షన్ అంతే. బట్ అయ్యో!
మాట్లాడుకున్నారా మరి?
మాట్లాడుకున్నామండి. మాట్లాడుకున్నాము. <smacks lips> అంటే చిన్న చిన్న మూమెంట్స్ బావుంటాయి. అంటే మే నేను క్లాస్ రూమ్‌లో కూర్చోవడం. ఇక్కడ మా క్లాస్ అయితే కారిడార్ ఉంటుందనమాట. సో, మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుండే.
ఆ!
ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు కారిడార్‌లో అంటే అతను వేరే సెక్షన్.
హ్మ్.
సో, నేను నా సెక్షన్‌లోకి ఉంటాను కాబట్టి మా క్లాస్ నుంచి వాళ్ళ క్లాస్ బయట కూర్చుంటే నేను కనిపిస్తూ ఉంటాను. <smacks lips> బి because height ఉంటా కాబట్టి బ్యాక్ బెంచ్‌లో కూర్చుంటా.
ఓకే.
సో, అలా. అది చిన్న చిన్న క్యూట్ క్యూట్ మెమోరీస్ బావుంటాయి.
టచ్‌లో ఉన్నారా ఇప్పటికి?
లేదండి.
తెలుసా అసలు ఎక్కడున్నారు? ఏంది ఆ పర్సన్ అనేది?
ఆ! తెలుసు. బట్ టచ్‌లో లేము. <chuckles>
అంతే.